మనతో ఉన్నారు రాజమండ్రి ఛాంబర్ ఆఫ్ కామర్స్ గౌరవ కార్యదర్శి అయిన మద్దుల మురళీకృష్ణ గారు. రాజమండ్రి ఛాంబర్ ఆఫ్ కామర్స్ వర్తకులంతా కూడా ఎంతో కాలం నుంచి కలలు కన్నా ఒక అత్యాధునిక భవనాన్ని నిర్మించడంలో ఆయన తన వంతు కృషి చేశారు. ఇప్పుడు ఛాంబర్ ఎన్నికలు త్వరలో జరగబోతున్నాయి. సార్, ఏంటి ప్రొసీజర్? ఎప్పటి నుంచి నామినేషన్లు, ఎప్పుడు విత్డ్రాలు, ఏంటి దాని?
రాజమండ్రి ఛాంబర్ ఆఫ్ కామర్స్కు నేను గత 5 సంవత్సరాల నుంచి కూడా సెక్రటరీగా ఉన్నానండి. నా టెన్యూర్లో ఈ బిల్డింగ్ సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దాం. 2 సంవత్సరాలు కోవిడ్కి పోయిన తర్వాత ఒక 2 సంవత్సరాల్లోనే బిల్డింగ్ కంప్లీట్ చేసాం. ఆ తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల బిల్డింగ్ ఓపెనింగ్ ఆగింది. నేను బిల్డింగు పనుల్లో మిగతా వాళ్ళందరూ చేసిన పనికి 3 రెట్లు పనిచేశానండి నేను. అది అందరికీ తెలుసున్న విషయమే. ఛాంబర్లో రూపాయల విషయం అందరికీ తెలుసు. ప్రతి పైసా ప్రజల నుంచి పోగు చేసి ప్రతిరోజు నా సొంత పనులన్నీ మానుకుని ఛాంబర్ బిల్డింగే నా ఇదిగా ఎజెండాగా భావించి గత 2 సంవత్సరాలు చాలా కృషి చేసి మొన్న 8వ తారీఖున ఓపెనింగ్ చేయడం జరిగిందండి. దానికి ఎంపీ గారు వచ్చారు, మినిస్టర్ గారు వచ్చారు, అందరూ వాసు గారు వచ్చారు, అలాగే రాజానగర్ ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు, పెద్దలందరూ వచ్చారు, మా మాజీ ప్రెసిడెంట్ అందరూ వచ్చారు, పుర ప్రముఖులు అందరూ కూడా అటెండ్ అయ్యారు. చాలా చక్కగా జరిగిందండి, అందులో అనుమానం లేదు. కొన్ని చిన్న చిన్న అపశృతులు ఉన్నా కూడా.
అపశృతులు అంటే గుర్తొచ్చింది, ఇందులో డైరెక్టర్గా ఉండి ట్రస్ట్ బోర్డు డైరెక్టర్గా ఉన్న వ్యక్తి నేరుగా ఒక పార్లమెంటు సభ్యురాలు మహిళ అని కూడా చూడకుండా బండబూతులు తిడుతూ కార్యవర్గంలోని కొందరిని ఉద్దేశించి మాట్లాడటం మీద వర్తకులందరిలో కూడా చాలా తీవ్రమైన అసంతృప్తి ఉంది. అంటే మీ కార్యవర్గం ఇంకా స్టిల్ కొత్త కార్యవర్గం వచ్చే వరకు మీ కార్యవర్గమే కొనసాగుతుంది.
అవునండి.
మీరందరూ కూర్చుని ఆయన మీద సస్పెన్షన్ కానీ లేకపోతే సభ్యత్వం రద్దు కానీ తిరిగి పోటీ చేయకుండా కొత్తగా చర్య తీసుకోవడం కానీ ఏదైనా ఉందా అంటే చాలా అసంతృప్తి రాజమండ్రి వర్తక ప్రముఖుల్లో వినిపించింది. ఎందుకంటే ఎంతో చక్కగా ఒక కార్యక్రమం జరుగుతున్నప్పుడు మహిళా నాయకురాలు వేదిక మీద ఉన్నారని కూడా చూడకుండా ఇట్లా దుర్భాషలాడటం అది మీడియాలో కూడా ప్రముఖంగా వచ్చేసింది. ఈ పరిస్థితిలో అంటే మీరు సెక్రటరీగా కీలకమైన బాధ్యతలో ఉన్నారు, మీరు ఇనిషియేట్ తీసుకుని ఒక మీటింగ్ పెట్టకపోవడం, తిరిగి ఆయన మళ్ళీ పోటీ చేయడానికి ఒక బెల్ట్లో కూడా ఆయన ఉన్నట్లు తెలుస్తుంది. మీరేమంటారు?
నేను మా పెద్దలందరికీ తెలియజేయడం జరిగిందండి. ఈ ఛాంబర్ అనేటప్పటికీ మాజీ ప్రెసిడెంట్ల యొక్క నిర్ణయాలకి చాలా విలువిస్తాం. గత చాలా సంవత్సరాల నుంచి అదే కొనసాగిస్తున్నాం. ఛాంబర్ మాజీ ప్రెసిడెంట్లు అందరూ కూడా ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి మెంబర్స్ అందరూ కూడా బద్దులై ఉంటారు. గత 2 సార్లు కూడా మా ఎలక్షన్ జరగకుండా మమ్మల్ని కంటిన్యూ చేయడంలో కూడా మాజీ ప్రెసిడెంట్లే ముందుండి మమ్మల్ని నడిపించారు. అలాగే ఈ సందర్భాన్ని కూడా కేవలం నన్ను వ్యక్తిగతంగా అతను ఎందుకు టార్గెట్ చేశాడు, ఎందుకు దుర్భాషలాడాడు, ఏమిటి అన్నది కాలంకుషంగా చర్చించమని చెప్పి నేను వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే ప్రత్యక్ష సాక్షులను కూడా రిక్వెస్ట్ చేయమని చెప్పి అడిగాం. తర్వాత వారిని ముందర 2 రోజుల ముందర మీటింగ్ వేసుకున్నాం, ప్రతిరోజు మీటింగ్ వేసుకున్నాం. వారికి మేము ఒక ప్రోగ్రామ్ షీట్ని మేము ప్రిపేర్ చేసాం, తయారు చేసి ఉంచాం. ఆ ప్రోగ్రామ్ షీట్ ప్రకారం మేము ప్రొసీజర్ ఇక్కడ ఉంటుంది, దాని ప్రకారం వెళ్ళాలి. ఏదైనా ఇది ఉన్నా లేకపోయినా ఒక ఛాంబర్ కానీ లేకపోతే ఇంకొక ఏ సంస్థ అయినా సరే ఒక మీటింగ్ జరుగుతున్నది అంటే దానికి ఒక ప్రోగ్రామ్ ఉంటుందండి. ఆ ప్రోగ్రామ్ షీట్ తయారు చేసుకుంటారు ఎవరైనా సరే. ఆ ప్రోగ్రామ్ షీట్ తయారు చేసే సందర్భంలో అసలు అన్నిటికన్నా ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే వారు ట్రస్ట్ బోర్డు సెక్రటరీ, వారు నిర్వర్తించవలసిన బాధ్యతలు కూడా నా భుజాల మీద వేసుకుని నేను నిర్వర్తిస్తున్నాను. వారికి రకరకాల కారణాలు ఉన్నాయి, నేను చెప్పడం నాకు ఇష్టం లేదు. ఆయన ముఖ్యంగా president, secretary, trust board secretary ఈ కార్యక్రమాన్ని ముగ్గురు ఎదురుండి నడిపించాలి. ప్రెసిడెంట్ గారిని ముందర డయాస్ మీద పిలవడం అన్నది ఆనవాయితీ. ఆ తర్వాత ముఖ్య అతిథుల్ని పిలుస్తారు, తర్వాత విశిష్ట అతిథుల్ని పిలుస్తారు, తర్వాత ఆత్మీయ అతిథుల్ని పిలుస్తారు, ఆ తర్వాతనే బోర్డులో ఉన్న మనుషుల్ని పిలుస్తారండి. అది ఒక ప్రొసీజర్.
మీరు షీట్ రాసుకున్నారు కదా,
అది కూడా రాసుకున్నాం, అది రాసుకుని చూసుకున్నాం. వారి వంతు వచ్చేదాకా కూడా ఆగకుండా పదే పదే నా కబుర్లు పెడుతూ నన్ను వారి తాలూకు మనుషులు పిలవండి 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 అని చెప్పి అన్నా కూడా ఒక ప్రొసీజర్ని ఫాలో అవ్వాలి కాబట్టి ఆ ప్రొసీజర్ని నేను ఫాలో అయ్యాను. ముందర మా ముఖ్య అతిథులు పిలిచాం, తర్వాత విశిష్ట అతిథుల దగ్గరకు వచ్చేటప్పటికే వారికి కమోషన్ మొదలైంది. ఆ తర్వాత ఆత్మీయ అతిథుల దగ్గరకు వచ్చేటప్పటికి అది పెరిగిపోయింది. సరే, అది తట్టుకోలేక నేను వారిని పిలవడం జరిగిందండి. వారిని పిలిచిన తర్వాత వారు ఎందుకు అలాగా పిలవకపోతే తప్పు, పిలిచిన తర్వాత కూడా వారు అలాగెందుకు ప్రవర్తించారో తెలియదు. వారు ఆ సభలో ఫోన్ విసిరేయడం, ఆ ఫోన్ సరిగ్గా అదృష్టం బాగుండి ఎవరికి అక్కడ ఉన్న డిగ్నిటరీకి తగలకుండా ఉంది కాబట్టి సరిపోయింది. లేకపోతే అతన్ని వ్యక్తిగతంగా చాలా ఇబ్బంది పెడుతురు అక్కడ ఉన్న అధికారులు అందరూ కూడా. అలాంటి పరిస్థితుల్లో వారు ఎందుకు బిహేవ్ చేశారో ఏంటో మార్కెట్లో అందరికీ తెలిసింది. రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. ఆ రకాలు మాట్లాడుకున్నాయన్నీ మా నాయకుడు ఊర్లో లేరు, వారు వస్తారు, వచ్చిన తర్వాత మీటింగ్ వేస్తానని చెప్పి తెలియజేశారు. మీటింగ్ వేస్తారు. నిజంగా మీ ఈ రాజమండ్రి ఛాంబర్కి ఎంతో ఘన చరిత్ర ఉంది. ఇలాంటి సంఘటన ఇదే మొదటిసారి 75 సంవత్సరాల్లో నాకు తెలిసి ఉండగా ఇలాగా విపరీతమైన అవసరం లేని అక్కర్లేని అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఉపయోగించింది ప్రప్రథమంగా ఇదే సభలో. ఇంతకుముందు కూడా ఒక 2 రోజుల క్రితం ప్రెసిడెంట్ గారి మీదకి వెళ్ళాడు. ప్రెసిడెంట్ గారి మీదకి వెళ్ళి ఆ రోజున కూడా మేము ఆ రోజున ఒక మీటింగ్ వేసుకున్నాం. ఆ మీటింగ్ లో ఈ బిల్డింగ్కి అయిన ఖర్చు ఎంత అయింది, ఆ ఖర్చుని జమా ఖర్చులు చెప్పడానికి ఒక మీటింగ్ వేసుకున్నాం. ఆ మీటింగ్ లో జమా ఖర్చులు అన్నీ చెప్పాను. ప్రముఖ బిల్డరు కోడూరు శాంతారాం గారు ఈ అడుగులన్నీ లెక్కేసి నేను చూపించిన ఖర్చులు చూపించి ఏంటంటే తక్కువైంది, చాలా బాగా వచ్చింది, నువ్వు చేసిన ఈ ఎఫర్ట్ నిజంగా చాలా చాలా బాగుంది, నువ్వు చాలా తక్కువ ఖర్చు పెట్టావు, ఇదే ఒక మంచి బిల్డర్ కట్టాడంటే ఇదే క్వాలిటీ తీసుకురావాలంటే ఇంకా చాలా డబ్బులు ఎక్కువ అవుతాయి, చాలా బాగా చేసావు నువ్వు అని చెప్పి ఆయన కూడా ప్రముఖ బిల్డర్ ఆయన కోడూరు శాంతారాం గారు తెలుసు, ఆయన కూడా ప్రశంసించారు. అదే సభలో వీరు ఇదే వ్యక్తి ప్రెసిడెంట్ గారి మీదకి దండయాత్రకు వెళ్ళాడు. అంతకుముందు ఒకసారి ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు కూడా చిన్న చిన్న విషయాలకి అతను ఆవేశపడటం ఎందుకు అన్నది అర్థం అవ్వట్లేదు.
అంటే ఇది
వాంటెడ్ మిస్చీఫ్ అని చెప్పి నాకు తర్వాత తర్వాత అర్థమవుతున్నది. నెమ్మదిగా ఆలోచించే దగ్గర నుంచి కావాలని చేస్తున్నారు, ఎవరో వెనకాల ఉన్నారు,
అంటే ఇది మురళీకృష్ణ గారు, అది మీ మీద వ్యక్తిగత వివాదమా, ఛాంబర్ మీద వేరే విధమైన అభిప్రాయం ఉందా, లేకపోతే ఇక్కడ చాలా మంది కార్యవర్గంలో ఆయనకి శత్రువులు ఎవరైనా ఉన్నారా, లేకపోతే ఏ విధమైన ఏదో ఇష్యూ ఉంటే కానీ ఇంత తరహాలో మాట్లాడు.
అయ్యే అన్వేషణ జరుగుతున్నాయండి. నిజంగా వారికి నాకు అయితే ఏ రకమైన వ్యక్తిగత విషయాలు లేవు. ఎక్కడ మేము ఇద్దరం కలుసుకునేది లేదు, బయట ఎక్కడ కూడా మేము కలుసుకున్నది లేదు, ఇక్కడే కలుసుకుంటాం. వారు రావడం కూడా చాలా తక్కువ. మా 10 మీటింగ్లు వేస్తే ఒకదానికి, రెండు దానికి, మూడు దానికి వస్తూ ఉంటారు. వారి మీద కూడా రకరకాల చర్చలు జరిగినాయి ఇంతకుముందు కూడా, ఏంటి ఇలా రావట్లేదని. ఆయన ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ విషయంలో వారు ముఖ్యంగా పాలు పంచుకోవాలి, వారు దగ్గరుండి పని చేయించాలి. ఈ స్లాబులు వేసినప్పుడు కానీ ఏదైనా సరే అన్ని నేనే దగ్గర ఉండి చూస్తున్నాను. కానీ నాకు ప్రెసిడెంట్ గారు అప్పు చెప్పారు. నేను ఒకటే నాకు ఆశయం, ఈ బిల్డింగ్ సర్వాంగ సుందరంగా నేను Rajahmundry chamber of commerce trust building Gautama ఘాట్లో ఉన్న బిల్డింగ్ లో కూడా చాలా ప్రముఖ పాత్ర వహించింది. నేను అక్కడ వైస్ ప్రెసిడెంట్ ని. ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కానీ, ఆ బిల్డింగ్ లోంచి డబ్బు ప్రజల దగ్గరికి వెళ్ళి చందాలు వసూలు చేయడంలో కానీ, విరాళాలు వసూలు చేయడంలో కూడా చాలా ప్రముఖ పాత్ర వహించాను. ఆ రోజున్న ప్రెసిడెంట్ సెక్రటరీ మా దొండపాటి శంకర్రావు గారు, బలేష్ గుప్తా గారు కూడా నన్ను ప్రత్యేకంగా తీసుకెళ్లేవారు. రసీదు బుక్ తీసుకెళ్లి నీ బోడీ బాగుంటది, నువ్వు రా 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 అని చెప్పి ప్రత్యేకంగా నన్ను తీసుకెళ్లిన సందర్భాలు చాలా ఉన్నాయి.
సో అంత ఉన్నప్పుడు ఈ వివాదానికి ఏ విధంగా ఛాంబర్ పెద్దలందరూ ఫుల్ స్టాప్ వేసే అవకాశం ఉంది భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఉండడానికి?
నేను మా పెద్ద నిజంగా నేను చెప్పాలంటే నేను ఎక్కువగా గౌరవించే వ్యక్తి అశోక్ కుమార్ జైన్ గారండి. ఈ సందర్భంగా చెప్పచ్చో చెప్పకో తెలియదు, ఎందుకంటే ఛాంబర్లో వెన్నెముక ఆయన. వారికి తెలిసినంత విషయాలు కానీ, వారు ఆలోచించే విధానం కానీ చాలా బాగుంటుందండి. నిర్మోహమాటంగా నిక్కచ్చితనంగా ఉంటుంది అశోక్ కుమార్ జైన్ గారు. అశోక్ కుమార్ జైన్ గారినే లీడ్ తీసుకుని ఈ విషయంలో తగిన నిర్ణయం తీసుకోవాలని చెప్పి మాజీ ప్రెసిడెంట్లు అందరూ కూర్చుని తగిన నిర్ణయం తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఆవేశ ఆ రోజున నేను కూడా రెచ్చిపోవచ్చు, కానీ ఆ ఉన్న సభ గౌరవాన్ని పాడు చేయకుండా మేము ప్రత్యేకంగా బతిమాలుకుని రప్పించుకున్న దుర్గేష్ గారు నిజంగా ఆ రోజున రావడం మా అదృష్టం. ఎలాగంటే వారికి మా పర్యాటక శాఖ మంత్రుల మీటింగ్ ఉంది. ఆ మీటింగ్ని విశాఖపట్నంలో పెట్టారు. ఫస్ట్ విశాఖపట్నంలో పెడితే విశాఖపట్నంలో అయితే బాగానే ఉంది, నేను సాయంత్రం ఎప్పుడైనా వెళ్ళిపోవచ్చు, పర్వాలేదు, నేను ఎన్ని గంటలు కావాలంటే అన్ని గంటలు వస్తాను, ఎన్ని గంటలు కావాలంటే అని చెప్పారు. తీరా చూస్తే ఆ ప్రోగ్రామ్ మనకి ఇక్కడ తుఫాన్ల వల్ల బెంగళూరులో పెట్టారండి. బెంగళూరులో పెట్టడం వల్ల మాకు ఇక్కడ టైం తగ్గిపోయింది. మాకు వారు వచ్చే దగ్గర నుంచి నేను వెళ్ళిపోవాలి మురళి, నాకు అతను మంచి స్నేహితుడు, నేను ఏకవచనంలోనే మాట్లాడుకుంటాం మేము ఇద్దరం కూడా. నేను వెళ్ళిపోవాలి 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 అని చెప్పి అన్నా కూడా నేను అందరినీ, ముఖ్యమైన అందరినీ కూడా డయాస్ మీద పిలిచేదాకా కూడా నేను ఆ చేత ప్రసంగాన్ని ప్రారంభం చేయలేదు. ఎందుకంటే ఒక నిండుతనం రావాలి. వీరు మాట్లాడేది వెళ్ళిపోతే ఆయన మీద మంచి బాధ్యత పెట్టుకున్నాం మేము. ఆ బిల్డింగ్ ఓపెనింగ్ ఆయన చేత పెట్టుకున్నాం, పైన హాల్ ఓపెనింగ్ పురంధరేశ్వరి గారి చేత పెట్టుకున్నాం, మా అధ్యక్ష కార్యదర్శుల బిల్డింగ్ ఏమో ఓపెనింగ్ ఏమో వాసు గారి చేత పెట్టుకున్నాం, ఎమ్మెల్యే గారు వాసు గారి చేత పెట్టించుకున్నాం. ఈ కార్యక్రమాలు అన్నీ అయితేనే మనకు ఒక శాంటిటీ వస్తుంది, ఒక గౌరవం వస్తుంది, ఒక నిండుదనం వస్తుంది.
నిండుదనం వస్తుంది.
ఆయన బాధ్యత నుంచి తప్పుకుని ఆయన చేయవలసిన పని ఆయన చేయకుండా నేను చేస్తుంటే నా మీద దుర్భాషలాడుతాను. నేను చాలా బాధపడ్డాను. నాకు 2-3 రోజుల నుంచి కనీసం అందరూ సానుభూతితో నాకు కనీసం ఇప్పటికే ఒక 150-200 ఫోన్లు వచ్చినాయి. ఎలా జరిగింది ఏంటి, ఇంత చక్కగా చేసావు, ఆఖరిలో ఎలా జరిగింది ఏంటి అని చెప్పి అందరూ కూడా సానుభూతి చూపించారు. అతనికి ఏదో రకమైన పనిష్మెంట్ ఉండాలి ఛాంబర్ నుంచి అని చెప్పి అందరూ కూడా తీర్మానించుకున్నారు. ఇదే విషయాన్ని నేను ఇంకా వెళ్ళలేదు అశోక్ కుమార్ జైన్ గారి దగ్గరికి, నేను వెళ్తాను. వెళ్ళి మాజీ ప్రెసిడెంట్లు అందరినీ కూర్చుని ఈ విషయం మీద తగిన నిర్ణయం తీసుకోమని చెప్పి నేను ఖచ్చితంగా కోరుతున్నాను.
సో ఆ విషయం పక్కన పెడితే ఇంత కష్టపడ్డారు ఈ బిల్డింగ్ కోసం కావచ్చు, ఛాంబర్ వర్తక సంస్థల మీద కావచ్చు, మీరు ప్రెసిడెంట్గా పోటీ చేస్తారు అనే టాక్ ఉంది. అయితే ఇప్పుడు తాజాగా వినిపిస్తున్న వార్తల్లో మళ్ళీ సెక్రటరీగానే మిమ్మల్ని కొనసాగించే అవకాశం, మీ ఉద్దేశం ఏంటి అసలు, మీరు దేనికి పోటీ చేద్దాం?
నేను అంటే ఇప్పటిదాకా కూడా నా ఉద్దేశాన్ని ఎవరి దగ్గర చెప్పడం జరగలేదు. నాకంటే నా ప్రియమిత్రుడు మీరు, నాకు స్నేహితుడిగా, నా హితోభిలాషిగా నేను మిమ్మల్ని భావించి ఇప్పుడు నేను విషయం చెప్తున్నాను. నా స్నేహితుడు ఇంకా ప్రయత్నిస్తానని చెప్పారు. నాకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆ ప్రయత్నాలు కనుక విఫలమైతే నేను తప్పనిసరిగా ప్రెసిడెంట్గా నేను నామినేషన్ వేస్తాను.
సో ఇప్పుడు కార్యదర్శిగా ఉన్నారు, షెడ్యూల్ ఎలా ఉండబోతుంది, 15వ తారీఖు నుంచి జరగబోయే ప్రక్రియ చెప్తారు ఒకసారి?
రాజమండ్రి ఛాంబర్ ఆఫ్ కామర్స్లో సుమారుగా 3200 మంది సభ్యులు ఉన్నారండి. అందరూ కూడా జీవిత సభ్యులే. ఆ జీవిత సభ్యులందరికీ కూడా 2 నెలల ముందర చేరిన జీవిత సభ్యుడు కూడా ఓటు హక్కు ఉంటుందండి. అందరూ వచ్చి ఓటు వినియోగించుకోవచ్చండి. అలాగే ఈ నెల 15వ తారీఖు నుంచి నామినేషన్ల ప్రక్రియ మొదలవుతుంది. నామినేషన్లు అమ్ముతాం 15 నుంచి. దానికి కావాల్సిన ప్రెసిడెంట్ కింద అవన్నీ ఇప్పుడు అవసరం లేదనుకున్నాను, చెప్పమంటే అది కూడా చెప్తాను. ఏమండి, ఈ ప్రక్రియ మొదలైన తర్వాత 22వ తారీఖు దాకా నామినేషన్లు తీసుకుంటాం.
తీసుకుంటారు.
23వ తారీఖున స్క్రూటినీ నిర్ణయిస్తాం. 23వ తారీఖు స్క్రూటినీ అయిపోయిన తర్వాత ఫైనల్ లిస్టు ప్రకటిస్తాం.
ఫైనల్ లిస్ట్ ప్రకటించిన తర్వాత ఈ తీసుకుంటాం. ఏంటి, ఆ లిస్ట్ ప్రకటించిన తర్వాత ఎవరైనా విత్ డ్రైవ్స్ కావాలంటే 25వ తారీఖు దాకా విత్ డ్రైవ్స్ తీసుకుంటాం. విత్ డ్రైవ్స్ తీసుకున్న తర్వాత 25వ తారీఖున ఈ ఖచ్చితంగా మనం అన్ని ఎవరున్నారు ఏం లేదు అనే ఒక లిస్టుని మేము రిలీజ్ చేస్తాం, ఫైనల్ లిస్ట్. ఆ లిస్టులో ఉన్న వాళ్ళందరూ కూడా ఆటోమేటిక్గా ఎలక్షన్స్లో ఉన్నట్టే లెక్క. 30వ తారీఖున ఎలక్షన్ నిర్వహిస్తాం,
ఈ 4 రోజులు ఎలక్షన్ ప్రాసెస్ తీసుకుంటారు.
ప్రాసెస్ ఉంటుంది.
సో అంటే ఈ బాడీయే కండక్ట్ చేస్తుందండి ఎలక్షన్?
ఈ బాడీ అంటే ఇదివరకు పూర్వం ఏం చేసేవాళ్ళం అంటే అండి, ఒక ఎలక్షన్ కమిటీ అని వేసేవారు.
ఓకే,
ఎలక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఎలక్షన్స్ నిర్వహిస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఈ బాడీలో ఉన్న నేనే ఉదాహరణ ఉన్నాను, ఈ బాడీలో పోటీ చేస్తూ నేను ఎలక్షన్ కమిటీలో ఉండకూడదు.
కొంతమంది పోటీ చేయొచ్చు, ఉండకూడదు.
అందుకని చెప్పి ప్రెసిడెంట్ గారు ఇప్పుడు ప్రెసిడెంట్ గారు పోటీ చేయరు అని అంటున్నారు, పోటీ చేస్తే ఆయన కూడా ఉండరు. ఒక ఛాంబర్ పెద్దలు అందరూ కలిసి నిర్ణయించి ఎవరైతే పోటీ చేయరో వాళ్ళ చేత ఎలక్షన్ కమిటీ వేస్తారు.
ఎవరైతే పోటీ చేయరో వాళ్ళదే ఎలక్షన్ కమిటీ.
ఆ ఎలక్షన్ కమిటీ ఎలక్షన్స్ నిర్వహిస్తుంది,
సార్ ఇప్పుడు అంటే ఈ ప్రాసెస్ అంతా మొత్తం 15 రోజుల పాటు
నడుస్తుంది.
నడుస్తుంది.
15వ తారీఖు నుంచి 30వ తారీఖు దాకా నడుస్తుంది.
గతంలో ప్రాక్సీ ఓట్ అని ఉండేది, అది ఉంది అప్పుడు ఈసారి
ప్రాక్సీ ఓటు ఇప్పుడు లేదు సార్, లేదు, తీసేశారు. ప్రాక్సీ ఓటు లేదు.
తీసేశారు. ఇప్పుడు డైరెక్ట్ ఓటు ఉన్న
ఓన్లీ డైరెక్ట్ ఎవరు వస్తే వాళ్ళకే ఓటు హక్కు. దానికి మేము ఐడెంటిఫికేషన్ కార్డులు అడుగుతాం.
అది చాలా.
అలాగే మా దగ్గర వాళ్ళ ఫోటోలు ఉంటాయి. ప్రతిదీ మొదటి నుంచి ఇప్పటిదాకా కూడా అప్లికేషన్లు ఉన్నాయి. ఎవరెవరైతే ఉన్నాయో చెక్క కృష్ణారావు గారు దానికి చాలా కృషి చేశారు. అప్పటిదాకా ఉన్న సిస్టమ్ మానేసి ఆయన ఏం చేశారంటే ప్రతి ఒడి కొత్త అప్లికేషన్లు పెట్టారు ఆయన.
ఇప్పుడు 3200 మంది ఓట్లు ఇవన్నీ కూడా పక్కాగా ఉన్నాయి. అంటే ఈ మీరు చెప్పిన చెక్కా కృష్ణారావు గారు పెట్టిన సిస్టంలో ఓటర్ ఖచ్చితంగా వచ్చి ఓటేసుకునే అవకాశం.
ఉన్నాయి సిస్టంలో పక్కాగా ఉన్నాయి. వాటర్ వస్తే ఓటేస్తేనే ఓటిస్తారు, లేకపోతే.
మీ వ్యక్తిగత అభిప్రాయం ఏంటి? ఛాంబర్కి ఏకగ్రీవం అవడం మంచిదా, లేకపోతే వర్తకులందరూ కూడా ఎన్నుకోవడం మంచిదంటారు?
దాని విషయంలో నేను చెప్పేది ఒకటేనండి. ఇంతకు ముందు శివరామ సుబ్రహ్మణ్య గారి నేతృత్వంలో నేను ఒకసారి ప్రెసిడెంట్ గా, అశోక్ కుమార్ జైన్ గారి ప్రత్యర్థిగా నేను పోటీ చేశాను. ఆ రోజున కొన్ని కారణాల వల్ల, కొన్ని శక్తుల వల్ల ఓడిపోయాను. మరలా వెంటనే సుబ్బారాయుడు గారు మీద నేను మళ్ళా పోటీ చేశాను. అప్పుడు కూడా నేను ఓడిపోవడం జరిగింది. కాబట్టి నేను పెద్దలందరినీ అడిగేది ఏంటంటే, ఈసారి నాకు నేను చేసిన ఎఫర్ట్స్, నేను ఏదో ఓడిపోయాను, నేను డబ్బులు ఖర్చు పెట్టుకున్నాను కాబట్టి నాకు ఇవ్వాలని నేను అడగట్లే. ఈ బిల్డింగ్ నిర్మించడంలో నా పాత్రని గుర్తించి శాశ్వతంగా ఇంతకు ముందు ఒక చిన్న ఉభయ గోదావరి జిల్లాలో మీటింగ్ చేసేవాళ్ళు ఎక్కువ. వేసినప్పుడు అలా వెంకటేశ్వర జనరల్ మార్కెట్ దగ్గర నుంచి కొంత డబ్బు, లేకపోతే క్లాత్ మార్కెట్ నుంచి కొంత డబ్బు, లేకపోతే ఇంకో దగ్గర నుంచి ఇంకో దగ్గర, లేకపోతే బాడీ నుంచి డబ్బులు వసూలు చేసుకుని మీటింగ్లు కండక్ట్ చేసేవాళ్ళం. ఈ రోజున అలాంటి పరిస్థితి ఛాంబర్కి లేదండి. ఖచ్చితంగా దీన్ని ఇక్కడ నిర్వహించడానికి ప్లస్ సర్ప్లస్ ఉండేలాగా నేను 11 కోట్లు కట్టించాం. ఆ కట్టించడం కూడా ఈ చుట్టుపక్కల మీరు గమనించండి, 20 కోట్లు ఖాళీగా ఉన్నాయి sir. For your kind information, ఈ సందులోనే కొట్లు ఎవరు కూడా ఆక్యుపై అవ్వలే.
అలాంటిది కాళ్ళు పట్టుకుని బతిమాలి బామాలి, ఇది ఛాంబర్లో మీరు ఖాళీ చేయవలసిన అవసరం ఉండదు, ఇది మీరు అద్దె పెంచుకుంటూ వెళ్ళడమే అని రకరకాలుగా వాళ్ళకి చెప్పి 15,000 అనుకున్నది 14,000, 14,000 అనుకున్నది 12,000.
మొత్తానికి స్వయం సమృద్ధి తీసుకొచ్చారు దీనికి,
స్వయం సమృద్ధి ఇక్కడ దీనికి మంచి ఆస్తి ఏర్పాటు చేశాను, స్వయం సమృద్ధి తీసుకొచ్చాను. ఇది కాకుండా ఈ హాలు మనం సర్వాంగ సుందరంగా ఎవరైనా చిన్న చిన్న ఫంక్షన్లు, మెచ్యూర్ ఫంక్షన్లు కానీ, పుట్టినరోజు ఫంక్షన్లు కానీ, షష్టి పూర్తి ఫంక్షన్లు కానీ వాటిని కూడా అద్దెకిచ్చే ఏర్పాటు చేశాం.
వాటికి కూడా రెంట్కి ఇస్తారు.
పైన 2 రూములు గెస్ట్ రూములు కట్టాం. అన్ని రకాలుగాను దీన్ని డ్యూయల్ పాలసీలో అంటే ఛాంబర్ యొక్క మీటింగ్లు నిర్వహించుకోవడం. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు ఇదే మహాలక్ష్మి మార్కెట్ వారు మీటింగ్ జరుగుతున్నది, ఇది త్వరలో ప్రారంభమవుతుంది. మహాలక్ష్మి మార్కెట్ చిన్న ఇబ్బందుల్లో ఉంది, దాన్ని కూడా ఛాంబర్ టేకప్ చేసి ఆ అన్ని రకాలుగాను వాళ్ళకి అండదండలుగా ఉండి రాజమండ్రికి వ్యాపారస్తులకి ఒక మంచి కాంప్లెక్స్ కావాలి, డైవర్సిఫై అవ్వాలి.
సో ఇన్ని వర్కులు చేశారు కాబట్టి మీరు అడగడంలో కూడా న్యాయం ఉందంటారు.
అదే నేను చాలా ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను, నమ్ముతున్నాను. ఇప్పుడు రాజమండ్రి ఛాంబర్ అసలు యాక్చువల్ గా అయితే ఈ రాజకీయాలతో సంబంధం లేదండి. ఓన్లీ మాకు ఇక్కడ గాడ్ ఫాదర్స్, మాజీ ప్రెసిడెంట్ సెక్రటరీస్.
ఓకే,
మన దురదృష్టవశాత్తు ఏం జరిగిందంటే ఆ మాజీ ప్రెసిడెంట్ సెక్రటరీ అందరూ congress వాదులు అయ్యారు. మనకు అందరికీ తెలుసు, పూర్వం congress అంటేనే అందరూ ఇష్టపడేవారు.
సో వాళ్ళు ఏ పార్టీలో ఎవరు ఉన్నప్పటికీ కూడా మీరు ఎలక్షన్ అయిపోయిన తర్వాత అందరూ కలిసే ఉంటారు.
మనకు అనవసరం, అందరం కలిసిపోతామండి.
So thank you very much. ఇది చాలా మళ్ళీ ఇంకోసారి మళ్ళీ మిమ్మల్ని కలుద్దాం నామినేషన్ ప్రక్రియ అయిన తర్వాత.
Thank you sir,
చాలా విశేషాలు చెప్పారు. మన జరిగిన సంఘటన దురదృష్టకరం, అది దాని మీద చర్యలకి మాజీలంతా కూడా ఏం చెప్తే పెద్దలు చెప్పే బాటల్లోనే వెళ్తామని చెప్పి మురళీకృష్ణ గారు చెప్తున్నారు. అదేవిధంగా ఇంత ఆదాయాన్ని సమకూర్చే విధంగా సంస్థను తీర్చిదిద్దిన తనకి ఒక్క ఛాన్స్ అవకాశం ప్రెసిడెంట్గా ఇవ్వాలని ఆకాంక్ష ఉంది. అది మీ ద్వారానే నేను తెలియజేస్తున్నాను తొలిసారిగా ఆయన చెప్తున్నారు. ఆయన తప్పనిసరిగా రేపు ఎన్నికల్లో పోటీ చేయడం లేకపోతే ఏకగ్రీవంగా ఆయన్ని వర్తకులంతా గెలిపించాలని కోరుకుంటూ ఇది East news కోసం మరోసారి మళ్ళీ ఆయన కలిసే ప్రయత్నం చేద్దాం. ఇది East news కోసం Ramanarayana. Thank you.
thank you very much sir.